బుల్లి కథలకు సుస్వాగతం. ప్రతి కథలోనూ ఒక చమక్కు ఉండే ఈ తమాషా కథలు వినండి మరి. గంగరేగి పళ్ళు. ఒక రాజు ఒకనాడు వీధి వెంట పోతూ ఒక గంగరేగి పళ్ళమ్మే అమ్మాయిని చూశాడు. ఆవిడ చాలా గొప్ప అందగత్తె. ఆమె అందానికి ముగ్ధుడై రాజు ఆమెను పెళ్లాడి తనకు రాణిగా చేసుకున్నాడు. చాలా సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు రాజుగారు గంగరేగి పళ్ళు తింటూ ఉండగా చూసి రాణిగారు, స్వామి, మీరు తినేవి ఏమి పళ్ళు అని అడిగింది. రాజు కోపం వచ్చింది. ఇంతలోనే మరిచావా? ఈ గంగరేగి పళ్ళే కదా మీ కుటుంబానికి ఒకప్పుడు ఆధారం అన్నాడు. రాణిగారి మతిమరుపు చూసి రాజుకి కోపం వచ్చిందని మంత్రి గ్రహించాడు. మహారాజా, పెద్ద హోదా రాగానే ఆడవాళ్ళు చిన్న విషయాలు మర్చిపోతారు. రాణిగారు రేగిపళ్ళు అమ్మడం చూసి ఇష్టపడే కదా మీరు పెళ్లి చేసుకున్నారు, కాబట్టి ఆ సంగతి మీకు గుర్తుంది. కానీ రాణిగారికి రాజరికం ముందు గంగరేగి పళ్ళ సంగతి చాలా చిన్నది. అది ఆవిడకి ఎలా గుర్తుంటుంది? కనుక మీరు శాంతించండి అని నచ్చజెప్పాడు. రాజు చిరునవ్వు నవ్వుతూ తల ఊపాడు. ఫ్రెండ్స్, ఇలాంటి తమాషా కథలు మరిన్ని వినాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ గుర్తు నొక్కండి. కథ రాగానే మీకే తెలుస్తుంది.